ఇక వివరాలకు వెళ్తే నిర్మల్ జిల్లా బైంసా డివిజన్ వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లు తమ సమస్యను పరిష్కరించాలని కోరుతూ ముదోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్కు వినతి పత్రం అందజేశారు. సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు స్థానిక బోకా చౌరస్తా నుండి ఎమ్మెల్యే నివాసానికి ర్యాలీగా చేరుకొని ఎమ్మెల్యేను కలిసి తమ సమస్యలను విన్నవించారు. తమ న్యాయపరమైన డిమాండ్ల పరిష్కారానికి కృషి చేయాలని ఎమ్మెల్యేను కోరారు. ప్రభుత్వాలు మారుతున్నా తమ సమస్యలు పరిష్కారం అవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు కనీస వేతనం కూడా అందడం లేదన్నారు. ఇప్పటికైనా తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. తమ సమస్యలను రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. లేని ఎడల ఆశా వర్కర్ల న్యాయపరమైన డిమాండ్లు పరిష్కారమయ్యేంత వరకు ఆశలతో పోరాటానికి బీజేపీ తరపున మద్దతు తెలుపుతానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఆశా వర్కర్ల ఐక్యత. ఆశా వర్కర్ల ఐక్యత.
పెట్టిరా కింద.
కుటుంబం నడవాలంటే అని అన్ని ప్రభుత్వాలు చెప్తున్నాయి, కానీ ఇచ్చేది మాత్రం ఇప్పుడు మీరు ఈ పని ఉందా, ఆ పనికి మీకు ఈ కేసు ఉందా, ఆ కేసుకే డబ్బులు వేస్తాం. నెలంతా తిరిగినా కానీ మాకు కేసులు లేకపోతే అసలు డబ్బులే రావు. అట్లాంటి పరిస్థితులలో మేము ఇప్పుడు పనులు చేస్తున్నాము. అందుకని సెంటర్లో కానీ మన స్టేట్.